నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనతో పాటు వారాహి ఉపాసకులు, ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు gs sharma గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణమ్మ.
ముందుగా నేను మిమ్మల్ని ఇక్కడికి రమ్మనటానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు వారాహి అనే పేరుని తన వాహనానికి పెట్టుకొని ఎంత పవర్ని పొందాడో మేము చూసాం. అప్పటి నుంచి కూడా, అంటే ఆయన వారాహి అనే పేరు పెట్టుకున్నప్పటి నుంచి ఆయన మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. అండ్ సేమ్ టైం ఇప్పుడు పవర్ పొందాడు. ఇంకా అందరూ వారాహి అమ్మవారి గురించే మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు. అందులోనూ ముఖ్యంగా ఆషాఢ మాసంలో అమ్మవారి హోమాలు, వ్రతాలు అవి అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి, ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైన మాసం కాబట్టి అసలు ఎలా పూజ చేయాలి, ఎలా మేము కూడా అంతటి పవర్ పొందాలి. అఫ్కోర్స్ ఎవరికి పడితే వాళ్ళకి అంత పవర్ రాదనుకోండి, కానీ ఎలా అమ్మవారి పూజ చేసుకొని మేము కూడా అమ్మవారి భక్తులం అవ్వాలి, ఎలా ఏంటి అనేది అడుగుతున్నారు. సో మీరు చెప్తారని నేను మిమ్మల్ని రమ్మన్నాను.
తప్పకుండా అమ్మ. అంటే ఈ నవరాత్రుల్లో ఎలా పూజ చేసుకోవాలనేదా?
ఎగ్జాక్ట్లీ.
అంటే అమ్మ ఇప్పుడు గుప్త నవరాత్రులు అంటారు, అంటే వారాహి నవరాత్రులనే గుప్త నవరాత్రులు అంటారు. మన ఫస్ట్గా వచ్చేది మనకి ఇదే, మనకు స్టార్టింగ్ అంటే జూలై ఈసారి 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉంటుందమ్మా.
ఓకే.
ఈ అమావాస్యతో స్టార్ట్ అవుతుంది, వచ్చే అమావాస్యతో స్టార్ట్ అవుతుంది. అంటే 9 డేస్ ఉంటుందమ్మా. అంటే మనకేంటంటే మనకు తెలిసిన నవరాత్రులు మొత్తం 4 ఉంటాయి. ఒకటేమో శరన్నవరాత్రులు అని, ఒకటేమో దేవీ నవరాత్రులు అని మనకు తెలిసిన విషయం. ఇప్పుడేమో ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు అంటారు, గుప్త నవరాత్రులు అంటారు.
గుప్త నవరాత్రి.
అంటే మీరు ఏదైనా కాదు అని అనుకున్న పని అయ్యేదే ఈ నవరాత్రుల్లో అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీకు బాగా ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా అవుతుంది. బాగా అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారనుకోండి, అసలు ఏం చేసినా మాకు అర్థం కాకుండా అమ్మవారు ఏదో ఒక దారి చూపిస్తారు. ఇప్పుడు ల్యాండ్స్, ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలనుకున్నాం అనుకోండి, కంపల్సరీ అయిపోతుంది. కోర్టు సమస్యలు అతి తీవ్రంగా ఉంటాయి చూడండి, 100% అయిపోతాయి.
ఓకే.
అసలు అదంతా ఎందుకమ్మా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అసలు కొంతమంది కామెంట్లు కూడా మనం చూసాము, అసలు ఆయన ఎమ్మెల్యే అవుతాడా అనేది కూడా ఒక ఆప్షన్ లాగానే ఉండేది.
అవునండి.
ఆయన పెద్ద హీరో, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈయనకు ఎమ్మెల్యే అవుతాడా అనేది ఒక ఆప్షన్ లాగా ఉండేది. ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యేగా అయ్యి ఆయన ఎన్నైతే అనుకున్న సీట్లు అనుకున్నాడో అన్ని సీట్లు గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎంగా పేరు పొందాడు. డిప్యూటీ సీఎం, ఇప్పుడు ఆంధ్రకి డిప్యూటీ సీఎం అయ్యాడు. కేంద్రంలో ఆయనకు మంచి పేరు వచ్చేసింది ఆటోమేటిక్.
అవును.
అంటే ఆ పవర్ అట్లా ఉంటుంది అమ్మవారు. ఇప్పుడు ఆయన పోయినసారి జనాల్లోకి వెళ్ళాడు, కనీసం ఆయనకు మామూలు గుర్తింపు కూడా రాలేదు.
అవును.
ఆ తర్వాత ఆయన పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళి మన వెహికల్కి వారాహి అని పేరు పెట్టుకున్నాడు.
అవును.
ఆ తర్వాత జనాలకు వెళ్ళాడు. ఎంత వెళ్ళాడండి అసలు, ఆయన వెహికల్ వస్తుందంటేనే అట్లా ఉరికారు జనాలు. ఈరోజు ఆయన అనుకున్న సీట్లు కంటే కూడా ఇంకా మంచిగా సాధించాడు.
ఆయన కూడా వారాహి హోమం చేయించుకున్నాడు అనేది అన్నారు.
వారాహి ఆయన ఎన్నిసార్లు హోమం చేయించాడు అసలు ఆయన.
అట్లా చేసి జనాలకు వెళ్ళి ఈరోజు మంచిగా ఎదిగాడు. అంటే మీకు ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ ప్రాబ్లం మాకు దీని నుంచి బాధపడుతున్నాము, దీని గురించి మేము చింతిస్తున్నాము, మా ఫ్యామిలీ అంతా ఇలా అయిపోయింది, so land any problem, job, ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళు నాకు జాబ్ దొరకట్లేదండి ఏం చేయాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైనా, పెళ్ళి కాని వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కుజుడును మనము భూమిగా తీసుకుంటాము. కుజుడు ప్లానెట్ మంచిగా ఉంది అనుకోండి, వాళ్ళకి రియల్ ఎస్టేట్లో బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఆ కుజుడునే వారాహి. ఇప్పుడు భూమి నుంచి వచ్చిన ఆవిడ ఉద్భవించిన వారు అంటే వారాహిదేవి.
ఓకే.
సో ఇప్పుడు కుజు ప్లాన్, ఇప్పుడు కుజ దోషం ఉందండి మాకు పెళ్ళి కావట్లేదు అని అనుకుంటాం. సో ఈ ఈ ఈ 9 రోజులలో మీరు పూజ చేసుకోవటం వల్ల అంటే ఏంటంటే ప్రతిరోజు కూడా వారాహి కవచం చదువుకోవాలమ్మా. సాయంత్రం వేళలో అమ్మవారికి ధూపం వేయాలి. అమ్మవారికి ధూపం అంటే ఇష్టం.
ఓకే.
6 తర్వాతనే పూజ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాకంగా నైవేద్యంగా పెట్టాలి.
ఓకే. బెల్లం పాకం.
బెల్లం పాకంగా నైవేద్యంగా పెట్టేసి అమ్మవారికి అష్టోత్తర శతనామాలు కానీ వారాహి కవచం కానీ ఇవి చదువుకుంటూ ఉంటే మీరు అనుకున్న పనులు 100% అవుతాయి.
ఓకే.
అలా
దీంతో పాటు హోమం కూడా చేయించుకుంటే ఇంకా పవర్.
హోమం కూడా చేయించుకుంటే మంచిది. ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు, మేము చేసుకోలేము అంటారు. సో ఇప్పుడు మేము దూర ప్రాంతాల్లో ఉన్నామండి, మాకు రోజు వీలు పడదు అంటారు. సో ఇప్పుడు వాళ్ళ పేరు మీద ఈ 9 రోజులు కూడా వాళ్ళ ప్రాబ్లం ఏమేమి ఉందో ఆ ప్రాబ్లము 9 రోజులు కంటిన్యూగా వాళ్ళ పేరు మీద హోమం చేపిస్తాము ప్రతిరోజు.
ఓకే.
పైగా ఇప్పుడు మళ్ళీ మీరు హోమానికి మీరు టికెట్ బుక్ చేసుకున్నారు అనుకోండి, అంటే మీకు జాతకం చూస్తాము, ఇందులోనే ఫ్రీగానే చూస్తాము ఈ టికెట్లోనే. సో ఈ విధంగా చూసేసి మీకు ఈ ప్లానెట్ బాగాలేదమ్మా, మీకు ఈ విధంగా ఉంది, ఆ ప్లానెట్కి సంబంధించిన పూజ జరుగుతుంది. మీరున్న అతి తీవ్ర పరిస్థితులు ఉంటారు కదా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నారో దాని గురించి కూడా మీ 9 రోజులు పూజలో పెట్టడం జరుగుతుంది. మీ 9 రోజుల్లో అంటే మీ 9 రోజుల పూజలలో మీకు ఎప్పుడైనా వీలుంటే, మీరు దగ్గరలో ఉంటే ఈ 9 రోజుల్లో వచ్చేసి మీరు పూజలో పాల్గొనవచ్చు ఏదైనా ఒక రోజు.
ఓకే.
ఆ పూజ చేసిన తర్వాత అమ్మవారి ఇటుక మీకు పంపించడం జరుగుతుంది. అమ్మవారి మీద వేసిన పసుపు మాల పంపించడం జరుగుతుంది. అమ్మవారి మీద వేసిన విభూది, పూజ చేస్తాం కదమ్మా, విభూది కూడా మీకు ఎంత దూరంలో ఉన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఎంత ఫీజు అవుతుంది దీని అంతటికి మనకి?
10,000 మించి ఉండదమ్మా, చాలా తక్కువ ఫీజు ఉంటుంది.
ఓకే.
అందులోనే ఇంకా జ్యోతిషం మొత్తం ఫ్రీగా ఉంటుంది మీకు. అందులోనే
ఓకే. అందులోనే జ్యోతిష్యం చెప్తారు, హోమం చేయిస్తారు, ఈ నవరాత్రుల్లో పూర్తిగా పూజ కూడా చేస్తారు,
పూజ కూడా చేస్తారు. వీలైతే మీరు ఒకరోజు వచ్చి మీరు కూడా హోమంలో కూర్చోవచ్చు.
పాల్గొనొచ్చు. అద్భుతంగా ఉంది. సో ఈ 9 రోజుల పాటు మీరు పూర్తిగా ఇంకా హోమాలు నిర్వహిస్తూనే ఉంటారు. అవును. సో అంటే నిజంగా అంటే అమ్మవారు ఎంత పవర్ఫుల్ అండి. ఇప్పుడు మన కళ్ళ ముందు ఎదురుగా సాక్ష్యం కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ రూపంలో. అండ్ మనం గతంలో కూడా మాట్లాడుకున్నప్పుడు లైవ్లో కాల్స్ తీసుకొని కూడా కొంతమందితో మాట్లాడాము.
అవును అవును,
ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ ఏం చెప్తారు అంటే మీరు అమ్మవారి గురించి ముఖ్యంగా అమ్మవారి పూజలు ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతున్న వాళ్ళకి చాలా ఈజీగా ఏం చెప్తారు?
చాలా ఈజీ అమ్మా. అంటే మేము పూజ చేసుకోలేమండి అంటే బాయ్స్ ఉంటారు, పెద్ద పిల్లలు ఉంటారు కదా, రూమ్లలో ఉంటారు, అంటే మేము ఇవన్నీ చేయలేం కదా అనుకున్న వాళ్ళు ఒక మంత్రం చెప్తానమ్మా. అంటే ఉద్యోగ ప్రాప్తి కావాలనుకున్నా, లేకపోతే ఈ సమస్య నుంచి బయటపడాలనుకున్నా ఈ 9 రోజుల్లో మీరు నిత్యం జపించుకుంటూనే ఉండండి. అంటే ఇన్నిసార్లు అని ఏం లేదు, మీరు మనసులో 1,00,000 సార్లు జపిస్తానని అనుకోండి, అంటే మినిమం 1,00,000 పెట్టుకుంటే మంచిది. ఐం గ్లోం వారాహే నమస్వాహ, ఐం గ్లోం వారాహే నమస్వాహ. వీలు కాని వాళ్ళు, దూరంలో ఉన్న వాళ్ళు, అంటే ఆర్థికంగా మేము పరిపుష్టిగా లేము, మేము హోమం చేయించుకోలేము, లేదా మేము పూజ చేయించుకోలేని పరిస్థితి మాకున్నది, మేము చేసుకోలేని పరిస్థితి మాకున్నది, అంటే మీకు పెట్టుకోవడానికి మాకు వీలు పడదు అని అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా స్నానం చేసింది ఒక 108 సార్లు అనుకోండి. ఈ 9 రోజులు మాత్రం నియమాలు పాటించాలి. అంటే మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ తినకూడదు, ఇంకా చెడు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా బంద్ చేసుకొని ఈ మంత్రాన్ని చాలా పవర్ఫుల్ అమ్మ ఇది. ఎందుకంటే ఇవి బీజ అక్షరాలు అంటారు. ఐం గ్లూం వారాహే నమస్వాహ, ఐం గ్లూం.
ఎవరైనా చదవచ్చు.
ఎవరైనా లేడీస్ వాళ్ళకి మాత్రం ప్రాబ్లం ఉంటే మాత్రం లేడీస్ అప్పుడు ఆపేసేయాలి.
ఓకే
ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు అనుకోవచ్చు, ఒక్కరోజు అనుకున్నా చాలు, మీరు నిత్యం ఒక రోజు అంతా మీరు కూర్చొని అనుకున్నా కూడా ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేయమ్మా అనుకున్నా చాలు,
ఓకే. ఈ నవరాత్రుల్లో ఒక్కరోజు పూర్తిగా అనుకున్నా చాలు.
100% అది.
నిజంగా చాలా పవర్ఫుల్ మంత్రం చెప్పారండి. ఒక్కసారి నేను కూడా రిపీట్ చేస్తాను, మళ్ళీ చెప్తారా? ఓం
ఐం గ్లూం వారాహే నమస్వాహ,
ఓం ఐం గ్లోం వారాహే నమస్వాహ, ఓం ఐం గ్లోం వారాహే నమస్వాహ.
నమస్వాహ.
ఈ మంత్రాన్ని జపించి అమ్మవారి కృపకి పాత్రులు కండి. నిజంగా చాలా మంచి విషయం చెప్పారు.